పోర్జరీ సంతకాలతో రేషన్ షాపును స్వాధీనం చేసుకున్న కేదార్నాథ్ పై చర్యలు తీసుకుని బాధితురాలు కె లక్ష్మీ రమణమ్మకు షాపును తిరిగి ఇప్పించి న్యాయం చేయాలని కోరుతూ బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో జిల్లా జాయింట్ కలెక్టర్ కి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా బీఎస్పీ జిల్లా అధ్యక్షుడు మాతా సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ కాకినాడ రూరల్ రమణయ్యపేటలో రేషన్ షాప్ నెంబర్ 15ను ఫోర్జరీ సంతకాలతో స్వాధీనం చేసుకోవడం జరిగిందన్నారు. 2012లో కె లక్ష్మీ రమణమ్మకు రమణయ్యపేటలో 15 నెంబర్ రేషన్ షాపును ప్రభుత్వం కేటాయించడం జరిగిందని, అయితే అనారోగ్యంతో రమణమ్మ భర్త చనిపోవడంతో వారి బంధువు బి కేదార్నాథ్ను షాపులో పని నిమిత్తం పెట్టుకోవడం జరిగిందని తెలిపారు. ఇదే అవకాశంగా భావించిన అతను కొంతకాలం డబ్బులను రమణమ్మకు ఇవ్వడం జరిగిందని, తదుపరి రాజకీయ నాయకుల అండతో ఫోర్జరీ సంతకాలతో రేషన్ షాపును స్వాధీనం చేసుకోవడం దారుణమన్నారు. రమణమ్మ తన రేషన్ షాపును తిరిగి ఇవ్వాలని అడిగినప్పటికీ షాపు తన పేరుపై మారిందని చెబుతున్నాడని, తక్షణమే జిల్లా ఉన్నతాధికారులు చొరవ తీసుకుని బాధితురాలు రమణమ్మకు తన షాపును తనకు అందజేసి న్యాయం చేయాలని కోరారు. లేని పక్షంలో బహుజన సమాజ్ పార్టీ తరపున బాధితురాలకు న్యాయం జరిగే వరకు ఉద్యమిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు సాధనల రాజు తదితరులు పాల్గొన్నారు.
మిత్రులందరికీ ఉద్యమ జైభీములు. నా పేరు మాతా సుబ్రహ్మణ్యం. నేను బహుజన్ సమాజ్ పార్టీ కాకినాడ జిల్లా ప్రెసిడెంట్ని. ఈరోజు కాకినాడ జాయింట్ కలెక్టర్ గారిని కలవడం జరిగింది. కారణం ఏంటంటే, ఈమె పేరు కె లక్ష్మీ రమణమ్మ. ఈమె 15వ నెంబరు రేషన్ షాప్కి డీలర్. ఈవిడికి ఆర్డర్ కూడా గతంలో ఆర్డర్ వచ్చింది. రేషన్ షాప్ని కొన్నాళ్ళు నడుపుకున్నారు. ఈ నడిపే క్రమంలో ఈమె భర్త చనిపోవటంతో ఈవిడ ఒక్కరితో చేయలేక చుట్టాల కొడుకు, చుట్టాలకే కొడుకు అని తెలిసి అని చెప్పి కేదార్నాథ్ అనే వ్యక్తికి పని చేయడం కోసం అతను పెట్టుకున్నది ఆవిడ. అలా చేస్తూ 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 ఈమెకు తెలియకుండా ఆ షాపుని ఫోర్జరీ సంతకంతో అతని పేరు మీద మార్చేసుకున్నాడు. అలా కొంతకాలం ఈవిడికి డబ్బులు ఇస్తూ ఇస్తూ తర్వాత నేను డబ్బులు గట్రా ఇవ్వటం జరగదు, ఈ షాపు ఆల్రెడీ నాకు ఇచ్చేశారు గవర్నమెంట్ వాళ్ళు, నీకు సంబంధం లేదని బయటకు పంపించేశాడు. ఇదేంటి నా షాపు నీకు ఎలాగ ఇచ్చేశారని అడిగితే సమాధానం లేదు. ఏ ప్రభుత్వ అధికారి దగ్గరికి వెళ్ళినా పట్టించుకోవట్లేదు, ఏ రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళినా అండంతా వాళ్ళకే ఉంది. ఇలాంటి ఈవిడికి ఒక పాప, భర్త చనిపోయాడు, ఆ షాప్ మీదే ఆధారపడి బతకాల. ఇలాంటి వాళ్ళని కడుపు మీద కొట్టి ఆ షాపులు లాక్కున్న వాళ్ళకి రాజకీయ నాయకులు సపోర్ట్ చేస్తున్నారు, ప్రభుత్వ అధికారులు సపోర్ట్ చేస్తున్నారు. ఈవిడ షాప్ నెంబర్ 15 ఏదైతే ఉందో దానిని ఎవరైతే కేదార్నాథ్ ఉన్నాడో అతనికి ఎవరైతే అప్పచెప్పారు, షాపుని ఎవరు మార్చారు వారిపై కూడా చర్యలు తీసుకోవాలి. ఆ షాపు ఎలా మారిందనే దాన్ని ఎంక్వైరీ చేసి ఆ షాపుని తిరిగి ఈవిడికి అప్పచెప్పాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇది కానీ జరగకపోతే దీన్ని తీవ్ర స్థాయికి తీసుకెళ్తామని తెలియజేస్తూ ఉన్నాం.